ఇత్తనలు ఐదవ అధ్యాయం ఎహోవా నా మాటలు చెవినిబెట్టుము నా ధ్యానం మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవ నా ఆర్తత్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను ఎహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కావు చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు అబద్ధమాడు వారిని నీవు నశింపజేయదు కపటము చూపి నరహత్య జరిగించువారు ఎహోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించేదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము చూచి నమస్కరించేదను ఎహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారంగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టంగా కనపరచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంఠము తెరిచిన సమాధి వారు నాలుకతో ఇచ్చకములాడుదురు దేవా వారు నీ మీద తిరగబడి ఉన్నారు వారిని అపరాధులుగా తీర్చుము వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురుగా సంతోషించుదురు నీవే వారిని కాపాడు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు యహోవా నీతిమంతులను ఆశీర్వదించు వాడవు నీవే కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించు వారు